చెయ్యి ఇరిగిద్ది. పప్పేసుకో, పప్పేసుకో.
పప్ప రే, పప్పు ఎలా తింటారా? మటన్ ఉండంగా.
అన్నా, అసలు ప్రపంచంలో ఇప్పటిదాకా ఒక్కసారి కూడా పప్పు తిన్నట్టు చేయకన్నా.
నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు, కోళ్ళు మేకలు పొట్టేళ్ళు బతుకున్నంత వరకు నేను పప్పు తినను.
పాపం.
అది అలా తినాలి.
రవాణా నేర్పించారు అంకల్.
వీటికేం తక్కువ లేదు. ఎరా ఫాస్ట్గా తినేవాడు స్లోగా తింటున్నావేంటి? ఓ, ముక్కలేందే ముద్ద దిగదుగా తమరికి. ముక్కైనా అందులో మామిడికాయ ముక్కుంది అయినా?
నాకేమొద్దు.
రవణ
రవణ
కడుపు మాడితే వాడే తింటాడులే, వాడికి దొరకకుండా చూసుకోండి.
చెప్పరా శోభను.
రవణ ఎక్కడున్నావు?
ఏడుంటాను ఇంట్లో.
బయటికి వెళ్దాం వస్తావా?
ఎందుకు?
అంటే మొన్న నువ్వు చెప్పిన మాటలకి నేను ఇన్స్పైర్ అయిపోయాను రవణ. ఉన్నది ఒకటే లైఫ్, ఎందుకు వేస్ట్ చేయడం? అందుకే సమస్త జీవరాశుల్ని ఆరగించేద్దామని ఫిక్స్ అయిపోయా. నాకు తెలిసిన రెస్టారెంట్లో సీ ఫుడ్ బఫే పెడుతున్నారు రన్నా. అక్కడ ఫిష్, ప్రాన్స్, ష్రింప్స్, లాబ్స్టర్స్, అబ్బా అన్ని వెరైటీస్ ఉన్నాయనుకో.
అబ్బా.
ఏంట్రా వాటర్ ఫాల్స్?
ఏం లేదు నాన్న.
ఆక్టోపస్ కూడా ఉంది రవణ.
ఆక్టోపస్సా?
నీ ముఖంలో ఆ వెలుగులు చూస్తుంటే అవతల వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడో నాకు అర్థమవుతుంది. ఇదే ఫోన్ ఇటు.
రా రవణ, ఈ జలచరాలన్నిటినీ కుమ్మేద్దాం.
కుమ్మేద్దాం. నేను వస్తాను. ఆ చేపల్ని, ఆ రొయ్యల్ని, ఆ జలరాశులన్నీ తినేద్దాం. నేను వస్తాను. మా వాడు మాత్రం రాడు. మా వాడు నెల రోజుల పాటు శాకాహారి. ఎక్కడ రమ్మంటావు? నేను వస్తాను. ఎవరు?
రవణ ఫ్రెండ్ని. రంజాన్ కదా, బిర్యానీ తీసుకొచ్చా రవణకి ఇష్టమని.
రా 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 రా, కూర్చో కూర్చో. ఒక్క నిమిషం. ఒరే రవి,
ఏంటి రవణ కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు? నువ్వు లిఫ్ట్ చేయట్లేదని చెప్పి నీకోసం బిర్యానీ పట్టుకొచ్చా.
ఇటు బాబు. మావాడు నాన్ వెజ్ మానేశాడు, ఇవి నేను తింటాను బాబు.
నాన్ వెజ్ మానేశాడా? నేను నమ్మను.
నమ్మవా?
ఆహా,
ఒరే ఇగో నీకు ఇష్టమైన బిర్యానీ రా, తిను, తీసుకో.
తీసుకోరవన్నా.
చూసావా, వాడు తినడు బాబు, నువ్వెళ్ళు.
ఏంటో.
ఒరే టోనీ, ఇందులో 3 ఎగ్స్ ఉన్నాయి, మన ముగ్గురు తిందాం. డైనింగ్ టేబుల్ మీద పెట్టు.
పాపం రవణ.
నానా కనీసం ఎగ్గనే తిన్నే.
ఏంట్రా?
ఎగ్ వెజ్ అని ఫాదర్ ఆఫ్ the nation చెప్పాడు.
ఫాదర్ ఆఫ్ the నేషనా?
జాతి పిత్త.
జాతి పిత. దారా ఇట్రా నాన్న, దా.
అబ్బా, ఎందుకు నాన్న కొట్టావు?
నువ్వు నిజంగా జాతిపిత ఫాలోవర్ అయి ఉంటే చెంపదెబ్బ కొడతా ఇంకో చెంప చూపించాలి కానీ ఎందుకు కొట్టావని అడుగుతావేంట్రా? మహానుభావులు చెప్పిన మాటల్ని మనకు అనుకూలంగా మార్చుకోకూడదురా. చామగడ్డ పులుసు పెట్టాను, వెళ్ళి తిను.
చామగడ్డ పులుసా?